నమో నన్నవయ గురుదేవలింగ నన్నవో హరిదేవలింగ నన్నవో నమో నన్నవయ గురుదేవలింగ నన్నవో నమో నన్నవయ నా శివాయ నన్నవయ. శివనంటే శివునికి పేరు నన్నవయ, బ్రహ్మంటే విష్ణుకు పేరు నన్నవయ, మృదాంబరతికి పేరు నన్నవయ. ఆది కాలము నాడు పుట్టిన నాడు గదల కూర్చున్నవయ్య నువ్వు అనగనాగపతి నన్నవయ, గణాదులకు అధిపతి శరణం. జడ జుటాన పుట్టిన జాలాద్రి గంగ నీకు పదివేలు శరణం. నా దారం నరసింహస్వామి నీకు పదివేల శరణం. అక్క అండాలమ్మ నీకు పదివేల శరణం. చిన్నక్క ఆదిలక్ష్మి నీకు పదివేల శరణం. కలకత్తా కాళి నీకు పదివేల శరణం. కింద వారి చీమలకు పదివేల శరణం. మీద వారి పక్షులకు పదివేల శరణం. అందరికీ ఆకాశరణం.
అమ్మా, మా భక్తులు ఇక్కడ ఉన్న పాత పట్టణంలో భక్తులే కాకుండా అందరికీ క్షేమంగా ఉంచి వర్షాలు పంటలు ఇట్లా మంచిగా పండించాలని కోరుతున్నామమ్మా.
ఆనందము రా బాలుడా, సంతోషము. నాకు చేసిన పూజల వల్ల మీకు ఆనందమే ఇస్తాను గాని ఎలాంటి ఆపద రాకుండా చూసుకునే బాధ్యత నాది. నేను పొలిమేర చుట్టూ కాదు, నేను ప్రపంచమంతా తిరుగుతున్నాను. నా కోసము ఇంత ఆలోచించిన వారికి, నా ప్రజలకు అందరికీ కాపాడుతున్నా. నా బాలులకు అందరికీ నేను ఆనందంగా చూసుకుంటాను.
ఎల్ల
ఎవరికి ఎలాంటి బాధ రాకుండా ఏ నష్టం వచ్చినా కానీ నేను అడ్డముండి కాపాడుతాను రా బాలుడా.
అమ్మా, అదే మీ ఆశీర్వాదాలతో మేమందరం బాగుంటున్నాము. అలాగే మా హెల్త్ కూడా బాగుండాలని కోరుతున్నామమ్మా.
ఎలాంటి రోగాలు రొచ్చులు ఎలాంటి బాధలు వచ్చినా కానీ నన్ను తలుసుకొని నాకు యాప కొమ్మలతోటి సాకలు పెట్టి పప్పు బెల్లాలు మీరు పంచుకొని ఒడి బాల బియ్యము నాకెట్లా పోసిండ్రు మీరు కూడా అట్లా పోసుకోవాలి. ఇండ్లల్లా శ్రావణంలా పోసుకొని పసుపు బుట్టు అందరూ తీసుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో చాలా అనర్థం జరుగుతున్నది కదా. అందుకే ఇంట ఇంట దీపకంట దీపము పెట్టుకొని ఎవరైతే నన్ను తలుసుకుంటారో వాళ్ళ గడపన నిలబడిన వాళ్ళ నేను కాపాడుతాను రా బాలుడా.
అమ్మా, అదే విధంగా మా చిన్న పిల్లలు పెద్దగా అవుతూ వాళ్ళకు మంచి బుద్ధిని ఇవ్వాలని కోరుతున్నామమ్మా.
పిల్లలను పట్టుకునేటంత స్థలము లేదురా బాలుడా. ఇది కలికాలము, తల్లిదండ్రులే పట్టలేకపోతున్నారు, ఎవరు పడతారు? అది పట్టాలంటే నా శక్తి సరిపోతది, కానీ వాళ్ళు చేసుకున్న పాపానికి అది శిక్షరా బాలుడా.
అలా శిక్ష అని మీరు అనకూడదమ్మా. మాకు మీ అండ అండలో మేము ఉన్నాము, వారి అందరినీ రక్షించాలని కోరుకుంటామమ్మా.
చాలా చెడు బుద్ధి, చెడు ఆలోచనలు ప్రపంచమంతా తిరుగుతున్నాను నేను. కానీ కలికాలము చాలా గండు కాలము రా బాలుడా. మద్యము సేవించి ఒకరినొకరు పొడుచుకొని ఒకరినొకరు తల్లి తండ్రి అమ్మ అక్క చెల్ల అనుకోకుండా ఇట్లా చేస్తున్నారంటే అది కలి వల్లనే దేవుడు, అది కలి దేవుడి వల్ల జరుగుతున్నది. పాపాన్ని అరికట్టాలంటే గ్రామ గ్రామంలో గండ దీపము పెట్టుకొని నన్ను తలుచుకున్న వారికి నేను మధ్యరాత్రి వచ్చి తలుపు కొట్టి వాళ్ళని లేపి మంచి ఆలోచనను మంచి బుద్ధులు నేను ఇవ్వగలను. ఎందుకంటే పిల్లలు చాలా చెడిపోతున్నారు. అందుకే నా పూజలు ఇంత ఘనంగా చేయించుకున్నానంటే
అదే అదే కారణం వల్ల మీ మిమ్మల్ని కోరుతూ ఉంటామమ్మా. మీ అండదండలతోటే మేము పిల్లలు కూడా ఉంటారు, తల్లిదండ్రులు కూడా దాన్ని పాటిస్తారని మీకు శబ్దం చేస్తున్నామమ్మా మేము.
ప్రపంచమంతా కాలాలు సక్రమంగానే ఉన్నాయి, కానీ పాపాల వల్ల కొంచెము అటు ఇటు జరుగుతాయి రా బాలుడా. వర్షాలు ఉన్నాయి, ఒక పక్క కొట్టకపోతుంది, ఇంకో పక్క లేస్తుంది. ఒక దిక్కు మంచి జరుగుతుంది, ఒక దిక్కు చెడు జరుగుతుంది. అంటే అది చేసుకున్న పాపాల వల్లనే. నన్ను ఇన్ని విధాలుగా ఆరాధిస్తున్నారంటే నే నా ప్రజలను కాపాడుతున్నా ప్రతి ఒక్క నా బిడ్డలకు నేను కాపాడుకుంటూ వస్తాను. ఎవరికి ఏమి కాకుండా చూసుకునే బాధ్యత నాది.
అదే అమ్మా, దీపం మేము ఇంట్లో పెట్టాలా గుళ్ళో పెట్టాలా కొద్దిగా మీరు మాకు చెప్తే బాగుంటుందమ్మా.
ప్రతి ఒక్కరి ఇంట్లో గండ దీపం ఉండాలి. ఐదు వారాల పాటు గండ దీపం పెట్టుకొని నాకు పప్పు బెల్లాలు యాభై ఇళ్లతోటి సాక పెడితే చాలు రా బాలుడా, నేను ఆనందిస్తాను. నాకెంత సలవ చేస్తే మీ వ్యాధులన్నీ పారగొట్టేలా చూస్తాను రా బాలుడా.
అమ్మ, మీ చెప్పిన విధంగానే మా అందరు ప్రజలు పాటిస్తారమ్మా. ధన్యవాదాలమ్మా. మీ ఆశీర్వాదాలు మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నామమ్మా.